ఆయన వచ్చినప్పుడు కల్లా బ్లౌజ్ కట్ చేద్దాం అనుకున్నాను, ఒకటి కట్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ మీకు గుర్తే ఉండి ఉంటుంది, ఎప్పుడు ఇంచుమించుగా వన్ ఇయర్ అయిపోయింది కొనేసి. ఇప్పుడు ఇగోండి పకోడీ అయితే స్టార్ట్ చేశాను, ఏగుతుంది, ఇంకా మా ఆయన రాలేదు. ఇంకా ఇటువైపు అయితే జంతికలు గొట్టం అయితే మా ఇంటి నుండి తెచ్చాను. ఇగోండి వేస్తాడు మా ఆయన, వేయడం చూపెట్టలేదు కదా మీకు. ఇగోండి ఇక్కడ
డ్యూటీ డ్రెస్లో ఉండి నా చేత వేయించేస్తున్నావు.
ఎవరి గురించి, మన గురించా లేదా బుజ్జిగాడి గురించా చెప్పు మరి కదా.
ఆడి గురించి కాబట్టి ఇంత ఓపిక మీద వేస్తున్నాను.
Morning, welcome back to Dharma Creations Navya. అందరూ ఎలా ఉన్నారు? మీరైతే బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇల్లు గుమ్మలంతా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా బుజ్జిగాడు స్కూల్కి వెళ్ళిపోయాడు, చక్కగా నాన్నగారు డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇద్దరికేమో టమాటాలు చేశాను రాత్రి పప్పు నానబెట్టి. కిచెన్లో లైట్ లేకపోవడం వల్ల మీకు వీడియో అనేది నేను చూపెట్టలేకపోయాను. ఆ టార్చ్ లైట్తో ఏంటంటే బాగా రావట్లేదు. వీడియో తీసాను, నాకు నచ్చలేదని డిలీట్ చేశాను. నా గురించి అని గోధుమ పిండి అట్లు వేసుకున్నాను. ఇవ్వండి అట్లు వేసుకున్నాను. టమాటా ముద్ద ఉంది, కానీ సాయంత్రం ఆడికి రాగానే కొద్దిగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే ఆడికి ఉంచేసాను నేనైతే. తినేసి చేసి ఇంకా బయట గుమ్మాలు కూడా కడుక్కోవాలి నేను, ఎందుకంటే మొన్నటి వరకు స్లాబ్ అయింది కదా, అక్కడ ఎక్కువ డస్ట్గా ఉంది, మొత్తం తుడిచేసాను. కొంచెం తినేసి చేసి కడుక్కుందాం అనే ఉద్దేశానికి ఇంకా క్లీన్ చేయలేదు, తుడిచేసాను ఆల్రెడీ మొత్తం. ఇంకా అది క్లీనింగ్ అయ్యాక ఇంకా మిగతా పాలు ఏమంటే చూసుకోవాలి. కడిగేసాను. ఇవి ఇటువైపు మెట్లు ఇవన్నీ మొత్తం సందులు అన్నీ కడిగేసుకున్నాను నీట్గా. ఇదిగోండి మొత్తం అయితే కడిగేసుకున్నాను నేను నీట్గా. చెట్లకు నీళ్ళు వేసుకుని చిన్న ముగ్గు వేసాను. పై ఆవిడ పెద్ద ముగ్గు వేసి నిండుగా ఉంటుంది. సింపుల్గా కడిగిన తర్వాత ముగ్గు పెట్ట పెద్ద బాగోదు, అందుగురించి చిన్న పద్మ ముగ్గు అయితే వేసేసాను నేను. ఇదిగోండి నా గురించి అయితే వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. పొద్దున్నైతే ఫ్రెష్ అప్ అవ్వలేదు నేనైతే. రైస్కి అయితే పెట్టేశాను, కొంచెం వండాను, బుజ్జిగడ మట్టుగా వండాను, మాకైతే వండుకోలేదు. మా ఆయన వస్తారో తెలియదు కానీ వండేస్తే అప్పటికప్పుడు వండుకొని టెన్షన్ ఉంటుంది కదా అనేసి రైస్కి పెట్టేశాను. ఇటు పక్క అయితే ఉల్లిపాయలు నానబెడుతున్నాను. తొక్క వచ్చేసి ఒకటి కళ్ళు కూడా మండకంటూ ఉంటుంది, పకోడీ చేద్దామనేసి అయితే అయిపోయింది, ఓర్చేసాను. ఇంకా ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. మా ఆయన వచ్చాక వేడి వేడి చేద్దామని పెరిగేసుకొని తినేస్తాము, చారు అయితే చేయలేదు. ఇదిగోండి కలయి పెట్టుకున్నాను. సినిమా వస్తుంది, ఖైదీ 786 వస్తుంది, చక్కగా చిరంజీవి గారిది. నేను వచ్చినప్పుడు కల్లా బ్లౌజ్ కట్ చేద్దాం అనుకున్నాను, ఒకటి కట్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ మీకు గుర్తే ఉండి ఉంటుంది, ఎప్పుడు ఇంచుమించుగా వన్ ఇయర్ అయిపోయింది కొనేసి. ఇప్పుడు ఎక్కడ ఉందో తెలీదు, వెతికి వెతికితే దొరికింది. Lining and jacket piece cut చేస్తాను. ఇంకా టైం అయితే 2 అవుతుంది, టైము 2 అవుతుంది. మా ఆయన ఇంకా రాలేదు. ఇంకా టైం ఎందుకు వృధా చేయడం అని పకోడీకి కూడా పెట్టేసేస్తే ఇలాగ వచ్చిన వాళ్ళకల్లా తినేస్తారు కదా ఉద్దేశానికి వెలిగించాను. ఇగోండి పకోడీ అయితే స్టార్ట్ చేశాను, ఏగుతుంది, ఇంకా మా ఆయన రాలేదు. ఇంకా ఇటువైపు అయితే జంతికలు గొట్టం అయితే మా ఇంటి నుండి తెచ్చాను. తెచ్చి 2 నెలలు అయిపోయిందిలేండి, నెల 2 నెలలు అయిపోయింది. ఇప్పుడు నీట్గా కడుక్కొని కొద్దిగా తలకా శనగపిండి ఎక్కువ ఉంది కదా, కొంచెం జంతికల్లాగా వేద్దాం. ఇదిగోండి సింగిల్ది ఉంది, 3 కప్పు మూడుది స్టార్స్ ఉంది, సింగిల్ అదే సింపుల్ స్టార్ ఉంది వేస్తాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే నేనైతే లంచ్కి వచ్చాను. 2 అయిపోయింది, ఈరోజు లేట్ అయిపోయింది వచ్చేసరికి. అప్పటికి కూడా మా ఆవిడ నా కోసం వేడివేడిగా ఏదో రెడీ చేస్తుందని చెప్పి ఆశగా ఎదురు చూసాను. తీరా చూస్తే మంచి పకోడీ చేసింది.
పకోడీ
తర్వాత పప్పు ఉంది, ఉదయం బాబు కోసం వండిన పప్పు ఉంది, కొంచెం అన్నం ఉంది, పెరుగు వేసుకొని తినేయడమే.
వద్దు వద్దు, బుజ్జిగాడికి వండుగా ఉంది.
చారు కూడా వద్దని చెప్పాను, కొద్దిగా కడుపు మంటగా ఉంది, కొంచెం పెరుగన్నం
నిన్న చేపల పులుసు తిన్నాను కదా, కొంచెం వేడిగా ఉంది నాకు కూడా, అందు గురించి మళ్ళీ కావాలంటే నైట్ చేస్తారా.
కొద్దిగా కడుపు మంటగా ఉంది వద్దు అని అంటే సరే గంజన్నం కానీ పెరుగన్నం కానీ తినిద్దాం అన్నది. ఓకే అనేసాను. సో దీన్ని నంచుకొని తినేద్దాం అని చెప్పి సాగాము. కూర వండుతాను అన్నది, నేనే వద్దనేసాను. ఎందుకమ్మా ఇప్పుడు పెరుగన్నమే కదా తింటాం, దాంతో ఏదో పకోడీ చేసి తినేద్దాము సరిపోద్దని చెప్పా. నవ్వి అయితే వేడివేడిగా మంచి పకోడీ అయితే రెడీ చేసింది.
మీరు వచ్చినప్పుడు చేద్దామని ఆగలేదు, ముందే చేసి పెట్టేది. వేడి వేడి తింటే బాగుంటుంది, వేడన్నం వేడి కూర.
మనోహి ఈరోజు మాత్రం బుద్ధిగా స్కూల్కి వెళ్ళిపోయాడు. లక్కీగా కొంచెం హెల్త్ సెట్ అయింది, చాలా హ్యాపీ. ప్రజెంట్ ఇంటికి వచ్చాక చూడాలి ఆడి రియాక్షన్ ఎలా ఉంటుందో.
ఎలాగుందో రియాక్షన్ ఎలాగుందో చూడాలి, అదే భయము. సిరప్ అయితే పట్టాను నైట్, దేవుడి దయ లేకుండా ఉంటే చాలు. ఇంకా ఇంకొన్ని రోజులు, ఒక 2 రోజులు సెలవు ఇచ్చేస్తారు. ఇప్పుడు నుండి సెలవు లేదు, అలాగ ఆడికి బోర్ కొట్టేసి
ఇంట్లోనే 2 రోజులు నిన్న మొన్న ఉంటే ఒంట్లో బాగోకపోయినా అలాగే నా రూమ్లోకి వచ్చేసి ఆ చాట్లన్నీ చదువుతున్నాడు. బోర్ మాకు బాధ అనిపించింది.
నాకే బాధ అనిపించింది.
ఆడికి ఒంట్లో బాగాలేదు అయినా సరే కొంచెం లెగ్గలిగినా వచ్చేసి నేను చదువుతాను రామ్మ రానా అనుకున్నాను, తీసుకుని వెళ్ళిపోయాడు. రాత్రి 10 వరకు చదివాడు. అలాగా నేను కూడా ఇంకేం అనలే.
ఇప్పుడు ఈ సెలవులన్నా ఎలాగుంటుందో పాపం, ఎంత బోర్ కొడుతుందో నాకైతే.
ఆడికి ఇంకా డ్రాయింగ్ బుక్లే కొనియాలి, కొనిస్తే వాడు వేసుకుంటాడు అంతే.
డ్రాయింగ్ బుక్లు స్కెచ్లు అని కొన్ని ఆడికి నచ్చింది తీసుకుంటాడు.
పర్వాలేదు, సెలవు నల్లా 5 రోజులు అక్కడ ఉంటాము సీతారాంపురంలో, మిగతా మిగిలింది ఇంకో 4 రోజులే కదా, ఆ 5 రోజులకే డ్రాయింగ్ బుక్లు అయితే తెచ్చిస్తే సరిపోతుంది.
5 రోజులే 4 సరిపోతుంది అంతే.
ఇదిగోండి మన అయితే చెప్పినా వినిపించుకోకుండా స్నాక్స్ కోసమని ఈ జంతికలో ఏవో చేస్తాంట, చూద్దాం ఎలా చేస్తుందో.
వాము ఉప్పు కారం కలుపుతాను.
తెలుసులే అవన్నీ తీసిన తర్వాత ఎలాగ చూడండి.
బుజ్జిగాడి గురించి అని చేస్తున్నాను. నాకు
బాబుగాడికి స్నాక్స్కి రోజు ఇబ్బంది అయిపోతుంది, దానికోసం అని
రోజుకి 20 రూపాయలు ఎందుకు అనేసి కొద్దిగా
చెప్పేసి ఇప్పుడు శనగపిండి కలిపింది.
ఇది కానీ సక్సెస్ అయితే కొద్దిగా ఇంకొంచెం శనగపిండి బియ్యం కలిపి ఆడించుకొని మాకు మేము చేసుకుంటాం. స్నాక్స్ మాకు అవుతుంది, బాబుగడికి కూడా అవుతుంది. మా ఆయన అయితే జంతికలు వేసారు, ముద్ద కలిపేసి ఉంచేస్తే వేస్తారు చాలా, అదే ఎక్కువ నాకు. నాకైతే వేయడం అయితే రాదండి, మా ఆయనకు వచ్చు. ఇదిగోండి ఫుల్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇదిగోండి వేస్తారు మా ఆయన. వేయడం చూపెట్టలేదు కదా మీకు. ఇదిగోండి ఇక్కడ
డ్యూటీ డ్రెస్లో ఉండి నా చేత వేయించేస్తున్నావు.
ఎవరి గురించి, మన గురించా లేకపోతే బుజ్జిగాడి గురించా చెప్పు మరి కదా.
ఆడి గురించి కాబట్టి ఇంత ఓపిక మీద చేస్తాను.
ఇప్పుడు చూడలేదు కదా వేయడము. ఇదిగోండి చూడండి, వాళ్ళ నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నవి.
మా Nohith కోసం కష్టపడి చేశాం కదా ఇందాక, అటు రియాక్షన్ చూడండి. వినర్రా బాబా ఇద్దరన్న. నవ్య ఇక్కడ రా నవ్య, నువ్వు ఏటవి జంతికలు
ఎవరు చేశారమ్మా? ఎవరు చేశారు?
నాన్న చేశారు.
చూపండి చూపండి, ఇగోండి ఆడి గురించి చేసాము, ఆడు ఎంత ఆనందపడుతున్నాడు. అప్పుడే తినేస్తున్నాడు అంటాడు. తింటావా తింటావా? ఫ్రెష్ అప్ అయిపోతే తినేద్దాం.
బట్టలు మార్చుకో తిందాం.
వీడైతే గిన్నె పట్టుకొని జంతికలు వేసే కట్ చేసి మళ్ళీ ముక్క ముక్కలు చేసేస్తున్నాను, చేసి మన్నాడు, వేసి మన్నాడు. ఫస్ట్ టైం వద్దొద్దు అన్నాడు, చూడగా నో నో అన్నాడు. ఫస్ట్ కావాలన్నాడు ఉత్సాహంగా, తర్వాత నో అన్నాడు, తర్వాత ఎస్ అన్నాడు. చిన్న ముక్క పెట్టుకానా. మన సినిమా చూస్తున్నాడు, ఎప్పుడో చూడండి మేజర్ సినిమా చూస్తున్నాడు. బాగుంది నానా, బాగుందా? హోంవర్క్ రాయించిన తర్వాత ఇప్పుడు ఎంత అయిందంటే కరెక్ట్గా 8:45 అవుతుంది. హోంవర్క్ అయితే అయిపోయింది తొందరగా, కొద్దిగా లేట్గా వండుదాం, వేడిగా ఉంటుంది కదా ఉన్న ఉద్దేశంకి కరెక్ట్గా 8:45 అయితే స్టార్ట్ చేసిన అన్నం అయితే అవుతుంది. ఇక్కడ టీవీ చూస్తాడు హ్యాపీగా. అయితే ఆకుబొట్టు అయితే కట్ చేస్తున్నాను చిన్న చిన్న స్లైస్ లాగా. ఇంకా హాఫ్ ముక్క ఉంది, అది కట్ చేద్దాంలోనే ఉంచేసాను నేను, మళ్ళీ ఎక్కువైపోద్ది కూర ఉద్దేశానికి.
ఇదిగోండి నైట్ అయితే 9 అవుతుంది. ఇంకా మా ఆవిడ ఇంకా అన్నం వడ్డించలేదు. ఈరోజు చెప్పాను 8 గంటలకల్లా ఫుడ్ కంప్లీట్ చేసేద్దామని.
వడ్డించాను ఆల్రెడీ.
అలా చెప్తున్న కొలది పావుగంట పావుగంట లేట్ అవుతుంది. అయితే చెప్పకుండా ఉంటే బెటర్ అనిపించింది. మళ్ళీ ఏమనంటే చూడండి ఇప్పుడు ఎర్రగించి వస్తుంది, ఏమనలేము ఉండలేము.
నేను వంట పని చూసుకుంటూ ఏమైనా ఉంటే క్లీన్ చేసుకుంటూ బుజ్జిగాని చూసుకుంటూ ఆడు గెంతుంటే
నువ్వేమైనా చూసుకో, నేను వద్దానా. 8 గంటలకాడికి భోజనం అయిపోతే 9 వరకు ఆడుకొని ఆడుకొని పడుకుంటాడు కదా హ్యాపీగా. ఆడికి కూడా టైంకి నిద్ర పడుతుంది. తెల్లారి 7 వరకు కూడా లేకట్లేదు ఇడు.
ఒక పని చేయండి, ఇక్కడ నుంచి ఏం చేస్తానంటే వడ్డీ నేను అదనలేదు మీకు, అది నేను చెప్పలేదు.
ఏంటంటే నువ్వు వడ్డించవచ్చు కదా, వండివచ్చు కదా.
ఆడు గెంతినప్పుడు నువ్వు కాపలా ఉండు.
నేను గెంతడం గురించి ఏంటంటాను, నేనేం మాట్లాడుతాను, నువ్వేం మాట్లాడుతున్నావు.
ఆడు మరి ఇది నేను ఆడు గెంతుతున్నాడేమో, రావడం వెళ్ళడం రావడం వెళ్ళడం వాళ్ళు
ఇట గెంతినంత మాత్రం అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి వంట పూర్తి లేట్ అయిపోతుందా?
అసమానం చేస్తూనే ఉంటున్నాను. ఇప్పుడు 10 సార్లు తిరిగాను నేను, గెంతున్నాడు ఆగుతున్నాడు.
చూడండి మన నవ్య ఆన్సర్లు ఇది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి, ఓకేనా?
ఏం చెప్పడానికి ఏంటి
కామెంట్ బాక్స్లో మాత్రం మా నవ్యకి నచ్చినట్టు కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు. ఇదిగోండి ప్రజెంట్ అయితే అన్నం రెడీ అయిపోయింది.
ఏం
వేడి వేడి నాకు ఇష్టమైన చారు రెడీ అయింది.
వాము చారు, ఇక్కడ ఆకుబొట్టు కూర.
అంత దూరం ఉంది, ఏం కనబడదు, ఎవరికి కనబడదు.
ఏంటి ఆకుబొట్టు కూర?
ఆకుబట్టు కూర బోల్డ్ వండేసింది మొత్తం. నాకు తెలిసి ఆకుబట్టు మొత్తం ఆకుబట్టు ఉంటుంది.
లేదు, హాఫ్ ముక్క కట్ చేశాను.
అదిగోండి మా ఆవిడ కోసం CMR బ్యాగ్లో మంచి కూరగాయలు తెచ్చాను.
బోల్డ్ రకాలు ఉన్నాయి, రేపు చూపెడతాను, రేపు లాగా ఇప్పుడు టైం అయిపోద్ది అంటారు మా ఆయన ముందే.
అందుకే ఆకలేసి వస్తుంది ఆల్రెడీ.
ఫాస్ట్ భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చక్కగా ఆకుపట్టు కూరతాను ఫినిషింగ్ అయిపోయింది. ఇంక ముక్క ఉంది, అది చూసుకొని ఎప్పుడో చూసుకొని చేస్తాను వంట. బుజ్జిగా టైం అయితే 9:30 అయిపోతుంది. మంచి నిద్ర వస్తుంది. కొండి నిద్ర చాలక ఇటువైపు కన్ను కూడా ఎర్రబడిపోయింది నాకైతే. ఇదిగోండి ఇటు కంచి కొంచెం పడుకుని పోతే రేపటికెళ్ళి మామూలు అయిపోద్ది. ఇంకా అలారం కూడా పెట్టుకోవాలి. ఈ మధ్య లేట్ అయిపోతుంది, లెగడం లేట్ అయిపోతుంది చలికాలం వల్ల. వంట కూడా లేట్ అవుతుంది. 5:30కి అలారం పెట్టుకుంటూ సామాన్లు క్లీన్ చేసుకుంటూ ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకుంటూ 9 కల్లా అటెండ్ అయిపోతే సరిపోద్ది. బాక్స్ అయిపోతే పని తేలిపోద్ది. నాకు కూడా హ్యాపీ. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేది. మా వ్లాగ్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Okay, bye, good night.